పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొన్నటిదాకా వైకాపా ప్రభుత్వంలో నెంబర్ 2గా వెలుగొందారు. రాయలసీమలో ఆయన చెప్పిందే వేదంలా పార్టీ నేతలు, నాయకులు పాటించారు. కానీ పార్టీ అధికారం కోల్పోయాక ఆయన సొంత నియోజకవర్గంలోనే పర్యటించలేకపోతున్నారు. అడుగడుగునా నిరసనలతో ప్రజలు అడ్డగిస్తున్నారు. మరోవైపు ఇంతకాలం వెంట నడిచిన పార్టీ నేతలు ఒకరి వెంట ఒకరు రాజీనామా చేస్తూ వరుస షాక్లిస్తున్నారు.
వైకాపా సమన్వయకర్తగా రాయలసీమలో వైకాపా పెద్ద దిక్కుగా వెలుగొందిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సొంత నియోజకవర్గంలోనే గడ్డు పరిస్థితి నెలకొంది. అధికారంలో ఉన్నప్పుడు చిత్తూరు జిల్లాలో ఎదురులేని నేతగా ఒంటి చేత్తో రాజకీయాలు నడిపిన పెద్దిరెడ్డి ఎన్నికల్లో పార్టీ ఓటమి తరువాత అనూహ్య పరిణామాలు చవిచూస్తున్నారు. చావు తప్పి కన్ను లొట్టపోయిన రీతిలో స్వల్ప మెజారిటీతో గట్టెక్కిన ఆయన నియోజకవర్గంలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. ఐదేళ్లుగా దౌర్జన్యాలు, అరాచకాలతో విసిగిపోయిన ప్రజలు ఆయన్ను ఇప్పుడు నియోజకవర్గంలో పర్యటించలేని స్థితిని కల్పించారు. ఎన్నికల తర్వాత రెండుసార్లు నియోజకవర్గంలో పర్యటించేందుకు యత్నించిన పెద్దిరెడ్డికి నిరసనలతో స్వాగతం పలికారు. దీంతో చేసేది లేక ఆయన పర్యటనల్ని విరమించుకున్నారు. పెద్దిరెడ్డి దౌర్జన్యకాండతో ప్రతిపక్షాల్ని అణగదొక్కి నియోజకవర్గంలోని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లను 100% ఏకగ్రీవం చేసుకున్నారు. శ్రేణులకు పదవులు కట్టబెట్టి అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకుని రాజకీయాలు చేశారు. ఇప్పుడు రాష్ట్రంలో పార్టీ ఘోర పరాభవం చవిచూడడం, పెద్దిరెడ్డి నియోజకవర్గంలో పర్యటించలేకపోవడంతో వైకాపా నేతలు ప్రత్యామ్నాయం వైపు దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో పుంగనూరు మున్సిపల్ చైర్మన్ సహా 11 మంది కౌన్సిలర్లు పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరారు. తాజాగా పులిచెర్ల మండలం జెడ్పీటీసీ సభ్యుడు మురళీధర్తో పాటు ఎంపీటీసీ సభ్యుడు అహ్మద్, పలువురు సర్పంచ్లు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఓటమి తర్వాత పార్టీ అధిష్టానం శ్రేణులకు అండగా నిలవకపోవడంతో రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు.
వైసీపీలో ఉండి వాస్తవం, ఎందుకంటే మాకు సక్రమంగా న్యాయం జరగలేదు పార్టీలో. కానీ ఇప్పుడు పార్టీలు మారుతాయి సహజాలన్నీ 5 ఏళ్ళు ఒకసారి పార్టీ. కానీ కార్యకర్త పట్టించుకునే నాదుడే కనపడాల మాకు. మా పార్టీలో ఏం గొడవలు జరిగాయి అంటే రక్షించేవాడే లేదు. ఎందుకుండాలి పార్టీలో? ప్రశ్నలు లేనప్పుడు ఎందుకుంటామండి పార్టీలో? ఇంకా పెద్దగా ఉండే నాయకులను ఫోన్లు పరామర్శించి అయినా మీకు మేమున్న భరోసా ఇచ్చే నాయకులు కరువు అయిపోయారు.
అలంకారప్రాయమే కానీ అధికారికంగా నాకు ఎక్కడ తగిన గౌరవం లభించలేదు. ఇప్పుడు మా పైన ఏదైనా ఇబ్బందులు కలిగినా కూడా మాకు పార్టీ ఏ పరంగా కూడా మమ్మల్ని ఆదుకోవడం లేదు. పార్టీకి దానివల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది.
ఎంపీటీసీ మురళి అన్న ఆధ్వర్యంలో పార్టీకి రాజీనామా చేశాము. పెద్దలు ఏ విధంగా చెప్తే ఆ విధంగా భవిష్యత్తు కార్యకలాపాలు జరిగి కార్యకర్తలు ఏం చెప్తే ఆ విధంగా చేసేలాగా ఉంటుంది.
గత వైకాపా ప్రభుత్వంలో నెంబర్ 2గా చెలామణి అయిన పెద్దిరెడ్డి ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే పట్టుకోల్పోతున్నారని, ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీని వీడుతున్నా నిలువరించలేకపోతున్నారని పలువురు విమర్శిస్తున్నారు.